Hi friends, welcome back to our channel. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చేయబోతున్నది గోధుమ రవ్వతో వాముజావ చేస్తున్నానండి. ఇది తినడం వలన దగ్గు, జలుబు, కఫం ఏమన్నా ఉంటే పోతాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
కావలసినవి పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, పోపులు మిక్సింగ్ అండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం ఓమ, తగినంత ఆయిల్, గోధుమ రవ్వ. నేను ఒక కప్పు తీసుకున్నా అండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు. అలాగే వాష్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు, నేను కొంచెమే చేస్తున్నా అని చెప్పి నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని నానబెట్టుకున్నానండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే చింతపండు ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు. తగినంత సాల్టు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ స్టవ్ వెలిగించుకుందాం. తర్వాత గోధుమ రవ్వ వేసుకొని దోరగా వేయించుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులు, వామ, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని మరిగించుకుందాం. మరిగిపోయిందండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ వేసి కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఉడికిందండి. కొంచెం పలసగానే ఉండాలి, దగ్గరికి ఉడకనివ్వద్దు. గ్యాస్ బంద్ చేసుకుందాం. గోధుమ రవ్వతో వాముజావ రెడీ.
చూసారు కదా సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Bye friends.